అనుదినం దేవునితో.
Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఏడవ అధ్యాయం మూడవ వచనం. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. ప్రియమైన తల్లిదండ్రులారా, గర్భఫలం దేవుడిచ్చిన బహుమానం. ఆస్తి అంతస్తుల కంటే, పేరు ప్రఖ్యాతుల కంటే, ధన ఘనతల కంటే కూడా దేవుడిచ్చినటువంటి విలువైన బహుమానం గర్భఫలం అనే బహుమానం. ఆ బహుమానం పొందని అబ్రాము ఒకరోజు దేవునితో అంటున్నాడు, నీవు నాకు ఏమిచ్చినా ఏమి, నేను సంతానం లేని వాడనైపోతున్నానే అని అబ్రహాము తన ఆవేదనను వ్యక్తం చేస్తున్నాడు. గర్భఫలం ఎంత విలువైనటువంటి బహుమానమో గ్రహించిన అబ్రాము ప్రతిస్పందన అది. మరి దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ విలువైన బహుమానాన్ని ఎట్లా పెంచుతున్నావు, ఏ రీతిగా పెంచుతున్నావు, ఎవరి కోసం పెంచుతున్నావు అనేది గమనించుకోవాల్సినటువంటి విషయం. ఈరోజు నువ్వు కలిగినటువంటి బిడ్డలు దేవుడు నీకు ఇచ్చినటువంటి బహుమానం. వారిని నువ్వు ఎట్లా తీర్చిదిద్దుతావో అదే నువ్వు దేవునికి ఇచ్చేటువంటి బహుమానం అని గ్రహించి వారిని బాధ్యతతో పెంచాలి. ఒక పార్కులో పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఒక బెంచ్ మీద ఇద్దరు తండ్రులు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. వారిలో ఒక తండ్రి, అదిగో ఆ రెడ్ కలర్ షర్ట్ వేసుకున్నాడే ఆ అబ్బాయే నా కుమారుడు అని చెప్పి తన కుమారుని పరిచయం చేస్తూ ఎంతో మురిపంగా తన కుమారుని చూసుకుంటూ ఉన్నాడంట. అలా మాట్లాడుతూ తన కుమారుని పిలిచి, రా నాన్న టైం అయిపోయింది, మనం వెళ్దాం అన్నాడంట. అప్పుడు ఆ కుమారుడు తండ్రితో, డాడీ ప్లీజ్ డాడీ, ఒక్క ఐదు నిమిషాలు ఆడుకుని వచ్చేస్తాను అన్నాడంట. అప్పుడు ఆ తండ్రి సైలెంట్గా నవ్వుతూ తన కొడుకు వైపే చూస్తున్నాడంట. తర్వాత ఇంకా కొంతసేపటికి ఆ తండ్రి మళ్ళీ కొడుకు వైపు చూస్తూ, బాబు టైం అయింది నాన్న, రా వెళ్దాం అన్నాడంట. అప్పుడు ఆ కొడుకు, daddy only five minutes daddy, అంతే ఆడుకొని వచ్చేస్తాను అని చెప్పి తన ఆటల్లో మునిగిపోయాడంట. అప్పుడు ఆ తండ్రి ప్రేమతో కొడుకు వైపు చూస్తూ, సరే జాగ్రత్త అని చెప్పి తన కొడుకును ప్రేమతో పంపించాడంట. ఇదంతా గమనించి చూస్తున్నటువంటి ఆ పక్కనున్న వ్యక్తి ఈ తండ్రితో అంటాడంట, మీకు చాలా ఓపిక ఎక్కువండి అన్నాడంట. ఆ మాటలు వింటూనే ఈ తండ్రి కళ్ళు తుడుచుకుంటున్నాడంట. అప్పుడు ఆ పక్కనున్న వ్యక్తి, అయ్యో అదేంటండి అలా కండనీరు పెట్టేస్తున్నారు అన్నాడంట. అప్పుడు ఆ తండ్రి అంటున్నాడు ఆ వ్యక్తితో, సరిగ్గా రెండు సంవత్సరాల క్రితం ఇదే పార్కులో ఆడుకుందాం రా డాడీ అని నా పెద్ద కుమారుడు నన్ను అడిగితే నేను పనుల ఒత్తిడిలో పడి నేను రాను, నువ్వెళ్ళి ఆడుకో అని చెప్పి నా కొడుకును ఒంటరిగా పంపించాను. అది వాడి ప్రాణాలు తీస్తుందని ఆ రోజు నేను గ్రహించలేదు. ఈ పార్కులోనే వాడు సైకిల్ తొక్కుతూ ప్రమాదానికి గురై ప్రాణాలు పోగొట్టుకున్నాడు. నేను వాడితో గడపాల్సినటువంటి విలువైన సమయాన్ని నేను ఎన్నడూ గడపలేదు. ఇప్పుడు ఎంత సమయమైనా వాడితో గడపాలని నాకు ఆశ ఉన్నప్పటికీ వాడు నాతో లేడు. కాబట్టే నాకు మిగిలిన ఈ కుమారుడితోనైనా ప్రతిరోజు సమయం గడపడానికి నేను ఎంతైనా ఇష్టపడతాను. వాస్తవంగా నా కుమారుడు ఆడుకోవడానికి ఇంకొక ఐదు నిమిషాలు డాడీ అంటున్నప్పుడు ఇంకా ఒక ఐదు నిమిషాలు వాడి ఆటను, వాడి సంతోషాన్ని చూసే అవకాశాన్ని వాడు నాకు కల్పిస్తున్నాడు. వాడి ఆటను చూడడము, వాడి సంతోషాన్ని చూడడము నాకెంతో ఆనందం. ఇదే నాకు ఆనందకరమైన విషయం అన్నాడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ పిల్లలు మీకు దేవుడిచ్చినటువంటి విలువైన బహుమానం. వారితో ఆడడం, వారితో పాడడం, వారితో కలిసి జీవించడం అనేది మీరు వారికి ఇచ్చే విలువైన బహుమానం. వారితో సమయం గడపడం, వారి సంతోషంలో పాలు పొందడం అనేది మీ పట్ల మీ పిల్లలకు గౌరవాన్ని పెంచుతుంది. మీ పిల్లలు ఎప్పుడైతే మిమ్మల్ని గౌరవిస్తారో, ఎప్పుడైతే మీ పిల్లలు మిమ్మల్ని ప్రేమిస్తారో, మీ మాటకు వారు కట్టుబడి ఉంటారు, మీ మాటకు వారు విలువనిచ్చేవారుగా ఉంటారు. అప్పుడు వారు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పండుకున్నప్పుడు, ఆడుకున్నప్పుడు మీరు దేవుని గురించి, దేవుని ప్రేమను గురించి, దేవుని కార్యాలను గురించి వారితో సంభాషించడానికి వీలు కుదురుతుంది. మీ మాటలను వాళ్ళు లక్ష్య పెడతారు. దేవుని మార్గం నుండి వారు తొలగిపోకుండా దేవుని మార్గంలో వారు స్థిరంగా నడుస్తూ ముందుకు సాగుతారు. కాబట్టి చిన్న వయసులోనే పాపపు రుచి ఎరగకుండానే నీ పిల్లలు రక్షించబడాలంటే, దేవుని కొరకు నిలబడాలి అంటే నీ బిడ్డలు దేవుడిచ్చినటువంటి బహుమానము, వారు విలువైనటువంటి దేవుని బహుమానమని గ్రహించి వారిని దేవుని కొరకు తీర్చిదిద్దుటకు ప్రభు మీకు కృప అనుగ్రహించునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల నాయన, జీవముగల దేవా, నీకు స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో నాయన మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కుకై వందనాలయ్యా. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని సెలవిస్తున్నారు. అవునా తండ్రి, ఆస్తి కంటే, అంతస్తు కంటే, లోకంలో పేరు ప్రఖ్యాతుల కంటే, ఘనత కంటే, హోదా కంటే కూడా విలువైన బహుమానం మీరు మాకిచ్చినటువంటి గర్భఫలం అనేటువంటి బహుమానం నాయన. నా ప్రియమైన తండ్రి, ఎంత అద్భుతకరుడో నాయన. మమ్మల్ని ప్రేమించి ఇచ్చినటువంటి గర్భఫలమని బహుమానాన్ని నీ కొరకు పెంచుటకు, నీ కొరకు తండ్రి వారిని నీ రాజ్యం కొరకు నిలబెట్టుటకు మీరే తగిన జ్ఞానాన్ని అనుగ్రహించండి. పిల్లలను ఎలాగ తీర్చిదిద్దాలో, ఏ రీతిగా తండ్రి వారిని నీ కొరకు నాయన సాక్షులుగా నిలబెట్టాలో, నీ మార్గంలో వారిని నడిపించాలో మీరే తగిన జ్ఞానాన్ని తల్లిదండ్రులకు అందరికీ మీరు దయచేయండి. చిన్నవాడుగా ఉన్నప్పుడు నీ ప్రేమ గురించి, నీ కరుణ కటాక్షముల గురించి, నీ త్యాగం గురించి, మీ యొక్క అద్భుత కార్యాల గురించి, నీ మార్గం గురించి వారికి మేము బోధించినప్పుడు, పెద్దవాడైనప్పుడు వారు ఆ మార్గముల నుండి తొలగిపోరు. నా ప్రియమైన ప్రభువ, బిడ్డలతో మేము గడిపినప్పుడు, వారితో సమయం గడిపినప్పుడు, వారితో ఆడుతూ పాడుతూ వారితో మేము సమయమును గడిపినప్పుడు, వారి సంతోషములో పాలు పంచుకున్నప్పుడు వారికి మా పట్ల గొప్ప ప్రేమ, ఒక విధమైన గౌరవం పెరుగుతుందని మీరు ఈరోజు చక్కగా మీరు మాట్లాడుతున్నారు. ఏ ఈ వాక్యం వింటున్నటువంటి ఏ తల్లిదండ్రులైనా సరే ఇంకా బిడ్డలతో సమయమును గడపని వారుగా ఉన్నట్లయితే వారు ఈ దినం నుంచి తమ బిడ్డలు మీరిచ్చిన బహుమానములని గ్రహించి వారితో సమయం గడుపుతూ నాయనా వారికి నీ ప్రేమను గురించి ప్రకటిస్తూ అయ్యా ఈ లోకంలో నాయనా వారిని సాక్షులుగా తీర్చి దిద్దుటకు మీరే సహాయం చేయండి. దయతో నా ప్రార్థన ఆలకించండి ప్రభువా. నా ప్రియమైనటువంటి తండ్రి, ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి తండ్రి. ఈ వాక్యం వింటున్న మీ ప్రియ బిడ్డలు అనారోగ్యవంతులు ఎవరైనా ఉన్నారా? వారిని ముట్టండి. గర్భం కొరకు ఆశించేటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాను నాయన. గర్భఫలం మీరు దయచేయండి, గర్భద్వారాలు మీరు తెరవజేయండి, గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవం మీరు దయచేయండి. ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి గొప్ప జయము దయచేయండి. నీటి మీద అలాగే నేల మీద ఆకాశ ప్రయాణాలు చేసే వారిని కాపాడండి. నా ప్రియమైనటువంటి రక్షక, పాపపు బంధకాలు ఉన్నటువంటి వారికి విడుదలను విమోచనను మీరు అనుగ్రహించండి. నా తండ్రి మీరు సహాయం అందించండి. దయతో నా ప్రార్థన ఆలకించండి. ఈ దినమంతా నీ సన్నిధిని మాతో ఉంచండి. నీ చిత్తానుసారంగా నడవడానికి మాకందరికీ కృప చూపించమని సర్వశక్తి గల క్రీస్తు నామమును అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా, రక్షణ పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి. పాపులను రక్షించడానికి క్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చాడు. ఆయన పాపుల కొరకు తన విలువైన రక్తాన్ని చిందించినాడు. ఆయన రక్తంలో కడగబడకపోతే ఒక పాపికి రక్షణ లేదు, నిరీక్షణ లేదు, పాప క్షమాపణ లేదు, నిత్య జీవం లేదు. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.